హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము పెసరపప్పు గారెలు చేసుకుందాం. ముందుగా కొత్తిమీరని కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని వాష్ చేసుకుంటూ ఇంకో బౌల్లో కొంచెం కొంచెంగా వేసుకోవాలి.
కమ్మగా.
అలా కొంచెం పేస్ట్ దం జీలకర్ర వేసి దంచుకొని పక్కన పెట్టుకోవాలి.
కొంచెం జీలకర్ర పేస్ట్.
పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని పక్ పక్కన ఒక జార్ తీసుకొని పెసరపప్పు కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటూ ఇంకో బౌల్లో వేసుకోవాలి.
పెట్టుకోవాలి. కొత్తిమీరని పక్కన పెట్టుకోవాలి.
అలా చే పెసరపప్పు గ్రై మిక్సర్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటూ ఇంకో బౌల్లో వేసు
అది బయటలో అట్లనే కలిసి కష్టాలు కృతిక.
అలా వేసుకోవాలి. కొంచెం కొంచెంగా గ్రౌండ్ చేస్తూ గ్రైండ్ చేస్తూ ఉండాలి.
అమ్మమ్మ పాలమ్మ గుడికి.
గ్రైండ్ చేసినవన్నీ ఒక బౌల్లో పెట్టుకోవాలి. గ్రైండ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరపకాయలు, పెసరకా
అప్పలు చేయి.
మసాలా, గరం మసాలా పౌడరు,
గరం గరం మసాలా, ఉప్పు వేసుకు వేసుకుంటూ కల్ గ్ర కలుపుతూ ఉండాలి.
ధనియా గరం రెండు,
కలుపుతూ కలుపుతూ ఉండాలి.
ఉప్పు, అల్లం పేస్ట్,
కలుపుతూ కలుపుతూ పక్కన పెట్టు. ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని కడాయిలో స్టవ్ మీద పెట్టుకోవాలి. అలా ఒక ఒక వెట్ క్లాత్ తీసుకొని ఒక వెట్ క్లాత్ తీసుకొని పిండిని తీసుకొని గారెల్లా చేసుకుంటూ అందులో ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటూ ఉండాలి. ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
మీడియంలో
స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి. అలా గారెలు అన్నీ చేసుకుంటూ బౌల్లో ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా వేసుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఇంకొన్ని గారెలు చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ కొంచెం స్మెల్ ఉంది కదా.
అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
రెడ్ వాసెస్.
చేసుకుంటూ
రైస్ బ్రాన్ ఆయిల్
అలా ఫ్రై చేసుకుంటూ పక్కన ప్లేట్లో ఇంకొన్ని గారెలు చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒక ప్లేట్ తీసుకొని దాని మీద పేపర్ ఇప్పుడు ఫ్రై చేసుకుంటూ ఒక ప్లేట్లో న్యూస్ పేపర్ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత దాని మీద పెట్టుకోవాలి.
మంచిది అది.
దాంట్లో తీసి పెట్టుకోవాలి. గారెలు ఫ్రై అవుతున్నాయి, పక్కన ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత కరకరలాడే పెసరపప్పు గారెలు రెడీ అయిపోతాయి. Thanks for watching video. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.